ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi9 integrated medical system.
Hi, hello, నమస్తే. Welcome to Telugu popular TV. నేను మీ సుష్మిత. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ cine critic dasari vignan గారు. అసలు ఢిల్లీలో చీపురు తిరిగేసిన ఢిల్లీ ఎన్నికలు అంటున్నారు. అండ్ ఆప్ అయితే ఘోరంగా పరాజయం పొందింది కదా, దాని గురించి మీరు ఏం చెప్తున్నారు సార్?
బేసిక్గా ఢిల్లీలో యాప్ ఎందుకు ఓడిపోయింది అంటే కర్ణుడు చావుకు అనేక కారణాలు అంటారు కదా, అలాగే దీనికి కూడా రకరకాల కారణాలు చెప్తున్నారు. గెలిస్తే ఎందుకు గెలిచింది అనేది ఎలా మాట్లాడుకుంటామో, ఓడిపోతే ఎందుకు ఓడిపోయింది అనేది కూడా చాలామంది మాట్లాడుకుంటారు, కామన్ అది. ఇక అసలు విషయానికి వస్తే ఎందుకు ఓడిపోయింది అనేది ప్రధానంగా ఒకటి చెప్పుకుందాం. ఎవరికైనా సరే సుదీర్ఘకాలంగా ఎవరైనా పరిపాలిస్తూ ఉంటే వాళ్ళు నచ్చరు, ఇంకెవరైనా మారితే బాగుండేమో అనిపిస్తుంది, కామన్ అది. ఇప్పుడు సెకండ్ టైం గెలుస్తారు పర్లా, బట్ 10 ఏళ్ళు ఉన్నారనుకో మారిపోతారు. అది ఎందుకో తెలియదు మరి, జనాల టేస్ట్ అలా ఉంటుంది. వచ్చేది ఏ పార్టీ అయినా పర్లా, వాళ్ళకి సుదీర్ఘకాలంగా ఒకనే చూసి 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 వదిలే ఇంకెవరైనా చూద్దాంలే అన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ కూడా ఈయన 3 సార్లు గెలిచాడు. బీజేపీకి 25 సంవత్సరాల పైనే నిరీక్షణ ఢిల్లీలో అధికారం మనకు రావాలి అని. దేశవ్యాప్తంగా బీజేపీ ఉంది కానీ రాజధాని ఢిల్లీలో లేకపోవడం వాళ్ళకి కొంచెం అవమానంగా అనిపించింది. వాళ్ళకు కూడా అది కావాలి. సరే, ఏదో రకంగా మొత్తానికైతే యాప్ ఓడిపోయింది. ఇక రెగ్యులర్గా ప్రతి పార్టీలో ఉండే, ప్రతి ఓటమి పాలన పార్టీలో ఉండే కారణాలే దీంట్లో కూడా ఉన్నాయి, కొత్తగా ఏమీ లేవు. కొత్తదనం కూడా ఒకటి ఉంది, అది చెప్తాను నేను. ఎలక్షన్స్కి ముందు అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడం, అరెస్ట్లు అవ్వడం, అండ్ నెక్స్ట్ పార్టీలో అసంతృప్తులు కొంతమంది ఉంటారు, వాళ్ళని సరిగ్గా బుజ్జగించకపోవడం, ఆ టైంలో పక్క పార్టీ వాళ్ళు లాగేసుకుంటారు వాళ్ళని, బీజేపీ అదే చేసింది. నెక్స్ట్ ఆశావాహులు ఉంటారు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, వాళ్ళకి మళ్ళీ సీట్లు ఇవ్వాల, కొత్త వాళ్ళకి ఇచ్చింది. అంటే క్రిటికల్ సిట్యువేషన్ ఉన్నప్పుడు అలాంటి ప్రయోగాలు చేయకూడదు, ఎవరిది వాళ్ళకే ఇచ్చి చక్కబెట్టేసేయాలి. క్రిటికల్ సిట్యువేషన్స్ అంటే అసలు నేను ఉంటానా పోతానా అని తెలిసినప్పుడు ఖచ్చితంగా మనమే వస్తాము అనే కాన్ఫిడెంట్ 90% ఉన్న వాళ్ళకే టికెట్లు ఇచ్చుకోవచ్చు, అదొకటి ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఒకటి రొటీన్గా జరిగినా కొంచెం భిన్నంగా జరిగింది ఏంటంటే, ఎవరైనా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత బిల్డింగ్లు కడితే నెక్స్ట్ టైం వాళ్ళు రావట్లా. ఇప్పుడు రిషికొండ మీద జగన్ ప్యాలెస్లు కట్టాడు, ఓడిపోయాడు. ఇక్కడ కేసీఆర్ కూడా హుస్సేన్ సాగర్ చుట్టూ కట్టేశాడు, ఓడిపోయాడు. ఈయన కూడా శేష్ మహల్ కట్టాడు. యాక్చువల్గా ఒక అది మహా అయితే 25 కోట్లు కూడా విలువ చేయదు ఆ బంగ్లా. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి 25 కోట్ల బిల్డింగ్ ఉండడం పెద్ద విషయం కాదు, ఉండొచ్చు, తప్పు లేదు అసలు. కానీ కేజ్రీవాల్కి ఉండకూడదు, అది రూలు. Because నేను సామాన్యుడిని సామాన్యుడిని అని చెప్పుకుంటే వచ్చాడు, అలాగే గెలిచాడు. ఎప్పుడైతే అన్నా హజారే అవినీతి నిర్మూలన కోసం పోరాడుతున్నాను అన్నాడో ఆయన బాటలోనే వచ్చిన అతను ఈయన. సామాన్యుడిని సామాన్యుడిని అని చెప్పుకున్నా సరే, సామాన్యుడు మెట్రో ట్రైన్లో తిరగడం, నార్మల్ స్వెటర్ వేసుకొని జనాల్లో తిరగడం, సైకిల్ మీద తిరగడం, ఇట్లాంటివన్నీ చేసి జనాల్లో బాగా నచ్చాయి. ఆ టోపీ, ఆ చీపురు, ఆ చీపురుతోనే అవినీతిని ఊడుస్తున్నాను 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 అన్న ఆయన ఇంత పెద్ద బంగ్లా కట్టేసరికి వీళ్ళకి మండి చీపురుని తిరిగేశారు, యాప్ అవుట్. సో ఇది సంగతి. అంటే ఉండకూడదని కాదు, ఉండొచ్చు. ఇప్పుడు ఏంటంటే మామూలు ఎమ్మెల్యేలే ఉంటారమ్మా 25 కోట్ల బంగ్లాలలో, ఏ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఉండకూడదని లేదు. కానీ కేజ్రీవాల్ ఉండకూడదు, అది తప్పు. అంత విలాసమైన బంగ్లాలో. సో ఆ శీష్ మహల్ చాలా వరకు డ్యామేజ్ చేసింది. అండ్ అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నాడు. ఇప్పుడు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ని లిక్కర్ స్కామ్ చేసామనో అనుమానం ఉందనో అరెస్ట్ చేయాల, కవితను అరెస్ట్ చేశారు, ఆమె నిందితురాలు అని వాళ్ళు అనుకొని. కేజ్రీవాల్ని అందుకు అరెస్ట్ చేయాలి. కేజ్రీవాల్ ఏంటంటే నువ్వు రా అని పిలిస్తే ఆయన రావట్లా. ఓసారి విచారణకి 10 సార్లు వెళ్ళి తలుపు కొడితే ఆయన తీలా, సరే అని చెప్పి లాక్కొచ్చారు. అలా అరెస్ట్ అయ్యాడే తప్ప ఇక మీదట నెక్స్ట్ ఈ స్కామ్ ముందు ముందుకు వెళ్తుంటే మేబీ ఇప్పుడు అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉంటే ఉండొచ్చేమో. బట్ ఒకటి మాత్రం వాస్తవం, ఒక్కసారి ఈ స్థాయిలో పడిపోయిన తర్వాత మళ్ళీ పూర్వ వైభవం తెచ్చుకోవడం చాలా కష్టం. ఎంతో చేస్తే కానీ మళ్ళీ రాలేడు. బట్ ఇప్పుడు బీజేపీ అయితే అధికారంలోకి వచ్చింది ఢిల్లీలో, అండ్ కేజ్రీవాల్ ప్రజెంట్ ప్రతిపక్షంలో ఉన్నాడు. మరి ఆ పాత్రనైనా సక్రమంగా నిర్వహిస్తాడా లేదా అనేది మనం వేచి చూడాలి.